హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సిక్స్ బ్లౌజులు అయితే ఆరు బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేసి స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇవన్నీ ఒక్కరివే, అవన్నీ ఒకేసారి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకోసం ముందుగా ఒక బ్లౌజ్ పీస్ మాత్రమే మెజర్మెంట్స్తో అయితే కట్ చేసుకొని తర్వాత దాని ప్రకారం అవి అయితే కట్ చేస్తాను. ఇప్పుడైతే పొడవు వచ్చి పదిహేను అంగుళాలు ఉన్నాయి ఇది. ఇంకా దాన్ని బార్కి అయితే డ్రా చేసుకోవాలి. లూజ్ అయితే పదకొండున్నర. ఇంకా అలా సింపుల్గా అయితే నా స్టిచ్చింగ్ అయితే చాలా సింపుల్గా అయితే అయిపోయిద్దండి. ఇంకా నెక్ వచ్చి అయితేనేమో రెండున్నర, షోల్డర్ వచ్చి మూడున్నర, సంక డౌన్ వచ్చి ఆరున్నర అయితే డ్రా చేసుకోవాలి. దాన్ని ఇలా రౌండ్ అయితే వేయాలి. ఇంకా సేమ్ ఇంకా అక్కడ వన్ పాయింట్ అయితే ఉండాలి, ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్ నెక్ దగ్గరకు వచ్చేలేక బార్గా అయితే అలా డ్రా చేసుకొని వాళ్ళు రెండు బ్లౌజులు అయితే ఇచ్చారు. లైనింగ్ బ్లౌజ్ కాదు కాబట్టి మామూలు బ్లౌజే కాబట్టి మామూలు బ్లౌజే మెజర్మెంట్ అయితే నెక్ అయితే తీసుకుంటున్నాను. వీపు కాడ సింపుల్గా అయితే ఇలా చూసుకొని ఇంకా దాన్ని కొంచెం వాళ్ళు అయితే నెక్ పైకి అయితే కొంచెం పెట్టమన్నారు, అందుకోసమే ఇంకో లైన్ అయితే గీసుకున్నాను. సింపుల్గా బ్యాక్ నెక్ అయితే సింపుల్గా అయితే అయిపోయింది చూడండి. చాలా సింపుల్ అండి. నేను బ్లౌజ్ అయితే యూజ్ చేయను. కొంతమంది బ్లౌజ్తోనే సేమ్ అలా పెట్టేసి కట్ చేస్తారు. నాకు మా ఆంటీ అయితే అలానే నేర్పించింది, ఇలా నేర్పించింది. ఇలా సేమ్ ఇంకా ఆవిడ ఎలా చెప్పిందో అలానే అయితే కటింగ్ అయితే చేసుకుంటాను. కొన్ని కొన్ని అయితే మార్చుకున్నాను నేను. ఇదైతేనేమో హ్యాండ్స్, అదేమో లోపల పట్టీకి అయితే వన్ మా మార్క్ ఒకటి ఒక పాయింట్ అయితే మార్చుకున్నాను. ఇంకా హ్యాండ్స్ అయితే ఎనిమిది ఉన్నాయండి. ఇంకా మొత్తం అలా కటింగ్ అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా కట్ చేసుకుంటాను. ఈ కటింగ్ అయితే ఎవరికైనా చదువున్నా లేకపోయినా ఈజీగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. లోతు చూడండి అలా కట్ చేస్తాను. ఇటువైపు చూసినా కూడా ఎంత నీట్గా అయితే వచ్చిందో, చాలా బాగా వచ్చింది. గుర్తుకైతే అలా డ్రెస్సెస్ అట్టు పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా కట్ చేసుకుంటాను. ఆవిడదైతే చెస్ట్ పార్ట్ అయితే చెస్ట్ ఏమి ఎక్కువ ఉండదండి, తక్కువగానే ఉండిద్ది. అందుకని కొంచెం ఎక్కువ రెండు పా రెండు అంగుళాల కంటే ఎక్కువ అయితే మర్చాను. నెక్ మాత్రం చాలా పైకి ఉండిద్దండి. అందుకోసం ఇలా సింపుల్గా అయితే చూడండి. నా డ్రా అయితే చాలా సింపుల్గా అయితే కట్ చేసుకుంటానండి. చాలా బాగా ఈజీగా అయితే అయ్యిద్ది. ఇంకా అలా కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా ఇక అయిపోయిందండి. సింపుల్గా ఉండిద్ది. ఈ మెజర్మెంట్స్తో అయితే నేను బాడీ మెజర్మెంట్స్ నాకు సరిగా తీసుకోవడం రాదండి. ఏమో నేను ఎవరికి తీసుకోలేదు, ఒకళ్ళిద్దరికి తీసుకున్నాను, పర్లేదు. మళ్ళీ కుట్లు అయితే వేయాల్సి వచ్చింది. అందుకే నేను బ్లౌజ్ అయితే బ్లౌజ్ అది బ్లౌజ్ తీసుకొని దాన్ని అయితే టేప్తో కొలుసుకొని అలా స్టిచ్చింగ్ కటింగ్ అయితే చేస్తాను. ఇదేమో ఇంకా దీని ప్రకారమే ఇంకా ఈ ఆరు బ్లౌజులు అయితే ఇంకా ఐదు బ్లౌజులు అయితే కుట్ట కట్ చేయాలి. ఇవన్నీ నీట్గా ఒకదాని మీద ఒకటి అయితే నీట్గా అయితే పెట్టుకోవాలండి. ఎంత కష్టపడుతున్నా ఇంటికాడ ఉన్న వాళ్ళంటే చాలా తేలికండి. మా ఇంట్లో కూడా అలానే తేలిక చేసి మాట్లాడతారు. ఎంత కష్టపడ్డా ఏం చేసామంటారు. ఇలా మిమ్మల్ని కూడా అంటారా అంటే కామెంట్ చేయండి. ఇంకా ఇవన్నీ నీట్గా ఐదు బ్లౌజ్ పీసులు అయితే ఉన్నాయి కదా, అవన్నీ ఇలా సెట్ చేసుకుంటున్నాను. మడతలు లేకుండా నీట్గా అయితే పెట్టుకొని ఐదు ప్లేస్లు. ఇవి కొంచెం బొద్దుగానే ఉండిద్దండి, కానీ అందుకే కొంచెం అతుకులు అయితే పడ్డాయి ఫ్రంట్ పార్టు. ఇంకా దీన్ని సేమ్ యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలా పెట్టేసుకొని ఇంకా డ్రా చేసుకోవడమే. యాజ్ it ఈజ్గా ఇందాక కట్ చేసిన దానిలాగే కట్ చేసుకొని నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఎన్ని బ్లౌజులు కుట్టినా ఎన్ని చేసినా అండి, ఇంటికాడ ఉన్న వాళ్ళంటే చాలా తేలిక. బ్యాక్ పార్ట్ అయితే ఇలా సింపుల్గా ఐదు బ్లౌజులు ఒకేసారి అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. చాలామంది పిన్నులు అవన్నీ పెట్టుకుంటారు, నేను అవేం పెట్టుకోనండి. ఇలా సింపుల్గా మన దగ్గర ఉన్న వాటితోనే కటింగ్ అయితే చేస్తాను, ప్రత్యేకంగా కొనుక్కోలేదండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే చూసుకుంటాను. బ్యాక్ హ్యాండ్స్ అయితే ముందు కట్ చేసుకుంటే ఫ్రంట్ మాత్రం సైడ్ జాయింట్స్ కానీ ఏమన్నా క్లాత్లు పడినా ఏం పర్లేదండి. అందుకోసం నేను ముందు హ్యాండ్ బ్యాక్ నెక్ కట్ చేశాను, సెకండ్ మళ్ళీ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. సేమ్ ఇందాక కట్ చేసిన దాని మీదే కాంతిని అలా పెట్టి కట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయితే వచ్చిందండి. చూడండి డ్రా ఎలా వచ్చిందో, లోతుగా కూడా వచ్చింది చూడండి. లోతు తీసే పని లేకుండా ఇంకా నీట్గా ఎట్టుందో అలానే కట్ చేసుకుంటే చాలా బాగా వచ్చిందండి.
ఎక్కువ ఉన్నది కూడా కట్ చేసేస్తున్నాను. ఈ రోజు అయితే సరిపోయిద్ది. అది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేస్తానండి. హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఫ్రంట్ నెక్ అయితే ఫ్రంట్ పార్ట్ అయితే చూసుకోవాలి. ఇంకా దాన్ని డ్రా చేయకుండానే ఇంకా దాన్ని అలానే పెట్టేసి అయితే కట్ చేస్తున్నాను. కత్తిరికి కొంచెం వయసు అయిపోయిందండి, అందుకని సరిగ్గా తెగట్లేదు. వీడియో తీసేవాళ్ళు కూడా లేరండి నాకు. ఒక పాప సెలవులని ఇంటికి వస్తే, తనకు బాగాలేక వస్తే ఆ పాప చేతే తీయించుకుంటున్నాను. ఇవైతే అయిపోయినాయి. ఫ్రంట్ ఫ్రంట్ అయితే అయిపోయింది. ఇంకో షేప్ పట్టి అయితే కట్ చేసుకున్నాను. షేప్ పట్టి అయితే నేను కుట్టేటప్పుడే కటింగ్ చేసుకుంటానండి, ముందుగా అయితే చేసుకోను. కొంతమంది ముందుగా చేసుకుంటారు, నేనైతే చేసుకోను. ఇంకొన్ని కటింగ్ అయితే అయిపోయినాయి. ఏ వేటికి వాటికి సపరేట్ అయితే చేసుకోవాలి. అన్ని కలర్స్ అయితే సపరేట్ చేసుకుంటున్నాను. చూడండి, గాలి కొడుతుంది బాగా. పంచలో తీసుకుంటున్నానండి వీడియో కటింగు అంత స్టిచ్చింగ్ అంతా పంచలోనే. మాకు ఇల్లు కూడా లేదండి, వేరే చోట అయితే ఉంటున్నాము. అక్కడే ఉండి స్టిచ్చింగ్ కానీ అన్నీ చేసుకుంటున్నాను. వన్ ఇయర్ అయితే అయింది ఇక్కడికి వచ్చి. ఇదే మా బంగ్లా, మేము ఉన్నన్నాళ్ళు మా బంగ్లానే. ఇంకా కటింగ్ అయితే అయిపోయింది. అన్నీ అయితే దేనికి దానికి సపరేట్ అయితే చేసుకున్నాను. సిక్స్ బ్లౌజులు అయితే మధ్యాహ్నం నుండి అయితే కుట్టాలి. ఉదయం అయితే మామూలు బ్లౌజులు, లైనింగ్ బ్లౌజులు రెండు ఉన్నాయండి, ఆ రెండు కుట్టాలి. అవి కుడితే ఇంకా ఈరోజు అయితే ఇంతే కుడతానండి, ఎక్కువ అయితే కుట్టుకోను. నాకు నచ్చిన విధంగా నాకు వీలుని బట్టి ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ, సమయాన్ని బట్టి అన్నీ ఆలోచించుకొని ఒకే రోజు మూడు బాగోకపోతే కుట్టనండి. అదేవిధంగా మా ఇంటికి చాలామంది వస్తారు, వాళ్ళతో కాలక్షేపం జరిగిద్ది. వాళ్ళు ఆట ఆడుకుంటే చూస్తూ ఉంటాను, వాళ్ళతో మాట్లాడతాను. ఇలా ఉంటాయి. ఇవైతే కటింగు అంతా ఏటి వాటికి సపరేట్ చేసేసుకున్నాను. ఇక మీదట మిషన్ ఎక్కి మిషన్ అయితే కుట్టాలండి. కుడితే ఈరోజు ఇవన్నీ ఫినిష్ చేసేస్తే లై హుక్స్లు కాజాలు వేరే అమ్మాయి అయితే వేసిద్ది. ఇంకా మిషన్ ఎక్కడమే ఆలస్యం. బాయ్ బాయ్. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్.